Welcome to RTI news. Ramagundam commissioner M Srinivas IPS IG ఆదేశాల మేరకు లక్షెట్టిపేట పట్టణంలో సిఐ నరేందర్, ఎస్ఐ చంద్రకుమార్, అదనపు ఎస్ఐ తానోజీ సిబ్బందితో పట్టణంలో స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేశారు. ఈ తనిఖీలో భాగంగా నెంబర్ ప్లేట్ లేని వాహనాలు, అదేవిధంగా మైనర్లు నడుపుతున్న ద్విచక్ర వాహనాలు, డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన వాహనాలు, సైలెన్సర్ మార్చి అధిక శబ్దంతో పొల్యూషన్కు పాల్పడుతున్నటువంటి వాహనాలు 30 వరకు ద్విచక్ర వాహనాలను, ఒక కారును సీజ్ చేశారు. ఈ సందర్భంగా సిఐ నరేందర్ మాట్లాడుతూ తల్లిదండ్రులు ఎవరూ మైనర్లకి వాహనాలు ఇవ్వకూడదని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ నెంబర్ ప్లేట్ను విధిగా ఉపయోగించాలని, మద్యం మత్తులో వాహనాలు నడపరాదని సూచించారు.
ఈరోజు గౌరవనీయులు మా సిపి రామగుండం శ్రీ గారి యొక్క ఆదేశాల మేరకు, మంచిర్యాల డీసీపీ సార్ గారి యొక్క ఆదేశాల మేరకు లక్షెట్టిపేట పట్టణంలో మేమందరం కలిసి నెంబర్ ప్లేట్ లేని వాహనాలు, టూ వీలర్లు మరియు ఇతర వాహనాలు, అదేవిధంగా సైలెన్సర్స్ లేకుండా అధిక ధ్వని వచ్చే విధంగా తిరిగే వాహనాలను, అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ చేసే వాహనాలు, అదేవిధంగా తాగి నడిపే వాహనాలన్నిటిని కూడా ఈ వెహికల్ చెకింగ్లో గుర్తించి వీటిని ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తాము. వీళ్ళందరికీ కూడా ఏవైతే వెహికల్ సీజ్ చేశారో వాళ్ళందరికీ కూడా రేపు కౌన్సిలింగ్కి పిలవడం జరుగుతుంది. వాళ్ళకు మొదటిసారి వార్నింగ్గా రేపు అక్కడే పోలీస్ స్టేషన్లోనే వాళ్ళకు ఒక నెంబర్ ప్లేట్ లేకుంటే నెంబర్ ప్లేట్ రాయించి వాళ్ళను ఫ్యూచర్లో కూడా అన్ని కూడా మెయింటైన్ చేసే విధంగా, అదేవిధంగా సైలెన్స్ లేకుండా ఈ ఏదైతే వాహనాలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అధికంగా ధ్వనికి కారణమైనటువంటి వాటి యొక్క సైలెన్సర్ను తీసేసి వాటిని కూడా ఫ్యూచర్లో చేయకుండా వాళ్ళ, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసెస్ నమోదు చేసి పంపించడం జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా పోలీస్ తరఫున, లక్షెట్టిపేట పోలీస్ తరఫున చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యంగా యువత ఈ యొక్క సైలెన్సర్ లేకుండా అధికంగా మనకు శబ్దం వచ్చే విధంగా వాహనాలను అతివేగంగా నడుపుకుంటూ తిరుగుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉన్నది. అట్లాంటిది ఏమన్నా ఉంటే మాత్రం సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా విధిగా తమ యొక్క వాహనాలకు నెంబర్ ప్లేట్లు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
నీకు నీ దానికి కూడా బండి నెంబర్ లేదు కదా? ఫ్రంట్ సైడా, బ్యాక్ సైడా?
ఎందుకు మీరు అంత నెంబర్ ప్లేట్ లేకుంటే ఎందుకు తిప్పుతారు బండ్లు? తెలియదా మీకు?
నెంబర్ ప్లేట్ ఉండాలా? నెంబర్ ప్లేట్ ఉన్నాయి సార్. ఒకటి అప్పటి ఒకటే మాట మీద ఉన్నావు. లేని వాళ్ళ గురించే కదా అడిగేది. ఉంటే ఆగరాదు నువ్వు. ఇవ్వాలా మరి అన్ని కాగితాలు? ఎందుకు మీరు అంతా నెంబర్ ప్లేట్ లేకుండా ఎందుకు తిరుగుతున్నారు? కంపల్సరీ నెంబర్ ప్లేట్ ఉండాలి కదా, మరి తెలియదా మీకు? ఆ? మరి ఏదన్నా పోలీసు వాళ్ళు ఇట్లా చూసి చాలని కొడతారు. ఈ నెంబర్ ప్లేట్ ఉంటేనైతే ఎవరు తెలియదు, ఏం తెలియదు, ఇక తప్పించుకోవస్తారా? ఇప్పుడు ఇవన్నీ మీ బండ్లన్నీ కూడా పోలీస్ స్టేషన్ తీసుకొని పోతాం, అర్థమైందా? పోలీస్ స్టేషన్ పోయి తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెడతాం. రేపు పొద్దున మీరు అందరూ కూడా మీ ఆర్సీ పట్టుకొని రావాలి. వచ్చిన తర్వాత అట్లనే ఒక పెయింటర్ పిలిపించి మీ దానికి నెంబర్ ప్లేట్లు ఏదైతే ఉంటుందో నెంబర్ ప్లేట్లు ఉన్న వాటికి ఆ నెంబర్ ఇట్లా రాయించి దానికి సంబంధించి ఏది ఉన్నదో దాన్ని మళ్ళీ మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, అర్థమైందా?
మీకు నెంబర్ ప్లేట్లు ఉంటే నెంబర్ ప్లేట్ పట్టుకురండి.
పట్టుకొని రాండి, పట్టుకొని వచ్చి మా ముందర ఫిల్ చేసుకోవాలి, తీసుకొని వెళ్ళాలి.
ఉన్నాయా? మీ అందరికి ఉన్నాయా?